ఈరోజు మన జీవితంలో సాక్ష్యం లేని, ఒక వ్యక్తిత్వం లేని వ్యక్తిత్వం లేని జీవితం జీవితం ఏం లేదు మనకి. పొద్దున్నే లెగిసి, ఉదయమే లేచి దేవుని పాదాలు పట్టుకుని చిన్న ప్రార్థన చేసుకుని, ప్రభువా ఈరోజు నన్ను నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రంగా ఉంచినందుకు నీకు స్తోత్ర చెప్పండి. ఎన్ని రోజులైందో ఇలాంటి ప్రార్థన చేసి కదా మనం ఈ తెల్లవారుజాము చేసి వెళ్ళిపోదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. ఈ ఉదయమున నన్ను బలపరిచినందుకు వందనాలు. యూదులు పిల్లల్ని పడుకోబెట్టేటప్పుడంట ఏమని ప్రార్థన చేస్తారో తెలుసా? తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని ప్రార్థన చేయించి పడుకోబెడతారట. మరి నీ పిల్లలకి ఏమని చెప్పి పడుకోబెట్టిందో నాకు తెలియదు. యూదుల అలవాటంట. యేసుప్రభు అందుకే శిలువ మీద మరణించేటప్పుడు ఆ మాట అన్నాడు. అంటే అది నిద్రకు సాదృశ్యంగా చెప్పాడు ఆయన. నేను పడుకుని లేచిపోయినట్లు లేచిపోతాను రా బాబు మూడు రోజులకి అని చెప్పడానికి ఆ మాట అన్నాడు యేసుప్రభు. యూదులు ప్రతిరోజు కూడా వాళ్ళ పిల్లలు పడుకోబెట్టి, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. నిద్దట్లో చనిపోయే వాళ్ళు ఎంతమందో తెలుసా? నిన్ను క్షేమంగా ప్రభు తర్వాత రోజుకి నిలబెట్టాడు. నీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ రీఛార్జ్ చేశాడు, రీఫ్రెష్ మా రీఫ్రెష్గా చేశాడు ఆయన. ఉదయకాలం లేచేటప్పుడు నీకు ఎలా ఉంటుంది? తిరిగి నూతనమవుతుంది. నీ కళ్ళు రీఫ్రెష్ అవుతాయి, నీ చెవులు, నీ చేతులు, నీ సర్వ శరీరం రాత్రి ఎంత పని చేసినా ఆ బడలికి అంతా తీరిపోయి ఉదయకాలం లేచేటప్పుడు ఉదయకాలం చేతులెత్తి నమస్కరించి యేసయ్యకు కృతజ్ఞతలు చెల్లించాల్సిన మనం ప్రార్థన కూడా చేయలేని వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు వాక్యం తీసి ఎన్నాళ్ళైంది? నువ్వు బైబిల్ తీసి ఎన్నాళ్ళైంది? నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు బైబిల్ తీసి ఎన్నాళ్ళైంది?